హలో అండి. Hi, good evening. Welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? తప్పకుండా షేర్ చేయండి మర్చిపోకుండా. బాబోయ్, పిల్లల హడావుడి మామూలు ఉండదండి. పొద్దున పూట మాత్రం వీళ్ళు స్కూల్కి వెళ్ళేంత వరకు టెన్షన్ టెన్షన్ ఉంటుందన్నమాట. కానీ టెన్షన్ అయితే అస్సలు పడకూడదండి. టెన్షన్ పడితే సగం రోగాలకి రీజన్ అనమాట. లేట్ అయితే అవ్వనివ్వండి, ఏమైంది, కొంపలు ఏమన్నా అంటుకుంటా, ఎవరైనా వచ్చి కొడతారా మిమ్మల్ని? కానీ ఆటో ఎక్కడ వెళ్ళిపోతుంది, బస్సు ఎక్కడ వెళ్ళిపోతుంది అన్నది ఒక టెన్షన్ అయితే ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఉంటుందండి. నాకు మీకు అనే కాదనమాట, ప్రతి ఒక్క మమ్మీకి ఉంటుందన్నమాట ఈ టెన్షన్ అయితే. సో ఈరోజు కూడా అట్లానే ఆటో వచ్చి ఆగింది. పిల్లలిద్దరు లేవడం లేట్ అయిపోయింది, నేను కూడా లేవడం లేట్ అయిపోయిందిలేండి. నేను కూడా ఎనిమిదింటికి లేచాను అనమాట. పిల్లల్ని ఎయిట్ థర్టీకి ఎయిట్ ఫిఫ్టీన్కి అలా అయితే లేపాను. సో బాగా లేట్ అయిందండి, ఎందుకంటే నిన్న నైట్ వచ్చేసి నిద్ర పట్టలేదు. అంటే నిన్న మార్నింగ్ బిఫోర్ ఎస్టర్డే నేను నిద్రపోయాను అనమాట. మధ్యాహ్నం టైంలో బాగా టైర్డ్ అయిపోయి నిద్రపోయాను. ఆ నిద్రపోయిన వారే నేను నైట్ నిద్ర రాలేదండి. సో ఇంక లేచి కాసేపు అడ్రస్లు అవి రాసుకొని ఇంక అట్లాగా మళ్ళీ పడుకున్నాను అనమాట. నిద్ర సరిపోలేదండి. పొద్దున పూట వచ్చే నిద్ర భలే ఉంటుంది కదా, మత్తు మత్తుగా ఉంటుంది కదా. సో ఇంక అందుకు వీళ్ళిద్దరిని పంపించి నేను ఇక్కడ స్నానం చేసి రెడీ అవుతున్నాను. నైన్ ఓ క్లాక్ కల్లా వెళ్ళిపోతారండి గగన్, యోమిక. యోమిక కూడా వెళ్తుంది, ఇష్టంగా వెళ్తుందండి, కష్టంగా కాకుండా. నాకు సైడ్స్న కర్లీ హెయిర్ వచ్చేసింది, మీరు చూసారు కదా, మస్తు కర్లీ హెయిర్ వచ్చేసిందండి, మామూలుగా కాదు. మీకు క్లియర్గా నా కర్లీ కర్లీ కనిపిస్తూనే ఉంటుంది. నేను హెయిర్ అట్లా వదిలేస్తే, ఏమన్నా పైన ఏమన్నా పెట్టి హెయిర్ వదిలేస్తే కర్లీ క్లియర్గా కనిపిస్తుందండి. నార్మల్గా అయితే కొంచెమే కనిపిస్తూ ఉంటుంది. నాకు హెయిర్ స్టైల్ వేసుకోవాలని బాగా ఎక్కువ ఉంటుందండి, కానీ నాకు పెద్దగా రావన్నమాట హెయిర్ స్టైల్స్ ఇదంతా కూడాను. ఒక్కొక్కసారి మంచిగా బాగా వేస్తూ ఉంటాను, ఒక్కొక్కసారి ఏదో ఇంకట్లా కానిచ్చేస్తూ ఉంటాను అనమాట. మళ్ళీ చెప్తున్నా వినండి, చిన్నదానికి ప్రతిదానికి అలా టెన్షన్ పడకండి దయచేసి. ప్రశాంతంగా హ్యాపీగా మీ లైఫ్ని అయితే లీడ్ చేయండి. నేను మార్నింగ్ టైంలో ఎలా రెడీ అవుతాను అనేది ఇక్కడ మీతో షేర్ చేస్తున్నాను. జస్ట్ ఏదో ఒక సింపుల్గా రెడీ అవుతానండి, మరీ అంత హెవీ అయితే ఏం కాదనమాట. జస్ట్ నార్మల్గా హెయిర్ స్టైల్ ఏదన్నా ఒక ఒక సింపుల్ హెయిర్ స్టైల్ వేసుకుంటా, తర్వాత కాటికి పెట్టుకుంటాను. కాటికి కూడా ఇంతకుముందు పెట్టుకునేదాన్ని కాదు, ఇప్పుడు కళ్ళు బాగా మంటలు వస్తున్నాయండి మొబైల్ ఎక్కువ చూడటం వల్ల. సో అందుకే కాటికి పెట్టుకుంటున్నాను. చాలామంది నాకు ఫోన్లు చేస్తూ ఉంటారండి, ఎంత ఇంత జరిగినా ఎంత పీస్ఫుల్గా ఎలా ఉంటున్నారండి, ఇంత పీస్ఫుల్ నిజంగా మీరు కాబట్టి ఉంటున్నారు, మేము ఉండలేకపోతున్నామండి, మీ వీడియోస్ చూసి చాలా నేర్చుకుంటున్నాము అని చెప్ప అని చెప్పి నాకు చెప్తా ఉంటారండి. పీస్ఫుల్గా లేకపోతే సవా లక్ష హెల్త్ ఇష్యూస్ వస్తాయండి మనకి. అలా హెల్త్ ఇష్యూస్ వస్తే మనల్ని ఎవరు చూసుకుంటారు, పిల్లల్ని ఎవరు చూసుకుంటారు? పిల్లల గురించి ఆలోచించాలి కదా మనం, వాళ్ళ గురించే మనము ఎక్కువ ఆలోచించాల్సి ఉంటుందండి. ఇప్పుడు నేను వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచిస్తాను, సొంత వాళ్ళు ఎవరు ఆలోచించకపోయినా.
అమ్మని కదా నేను ఆలోచించాలండి, తప్పదు. నెక్స్ట్ ఇంక ఇక్కడ వచ్చేసి జ్యూస్ అండి. ఈరోజు ప్రోటీన్ షేక్ అయితే తాగట్లేదు. ఎందుకంటే నిన్న మా బనానాస్ తీసుకొచ్చామండి. చాలా పండిపోతున్నాయి, పాడైపోతాయేమో అని చెప్పి అనిపిస్తుంది. సో అందుకే ఇంక ఇక్కడ నేనైతే బనానా తాగుతున్నాను. banana juice వేసుకొని తాగాలని అనుకుంటున్నాను అనమాట. ఒక త్రీ బనానాస్ అయితే తీసుకున్నాను. ఒక టూ కప్స్ జ్యూస్ అయితే అవుతుందండి. చాలా చాలా బాగుంటుంది జ్యూస్ కూడా. మీరు కూల్ వాటర్ వేసుకొని తాగండి. నేనైతే కూల్ వాటర్ అయితే పెద్దగా ప్రిఫర్ చేయనండి, జస్ట్ నార్మల్ వాటరే ప్రిఫర్ చేస్తాను. కానీ ఇప్పుడు నేను చెప్పే డైట్కి ఏంటి అంటే కొంచెం నిదానంగా తగ్గుతారండి. మరి అంత హెవీ హెవీగా అయితే ఏం తగ్గరనమాట. ఎక్కువ ఎక్కువ తగ్గరు, నిదానంగా స్లోగా తగ్గుకుంటూ వెళ్ళిపోతారండి. కనీసం వన్ వీక్ పడుతుంది ఒక కిలో తగ్గడానికి నేను చెప్పే డైట్కి. ఎందుకంటే మనం పొట్ట నిండా తింటున్నాం కాబట్టి ఒక పూటే మానేస్తున్నాం. పొద్దున పూట వచ్చేసి ఏదో ఒక milk shake, protein shake or fruit juice ఏదో ఒకటి తాగుతున్నాం కదా. కానీ మీరు పర్ఫెక్ట్గా డైట్ ఫాలో అవ్వాలి అనుకుంటే కొన్ని ఫ్రూట్స్ కూడా కొంచెం తగ్గించుకోవాల్సి ఉంటుందండి. కానీ నేను మరీ అంత హెవీ డైట్ అయితే హెవీ వెయిట్ అయితే లేను కాబట్టి నేను జస్ట్ నార్మల్గా తగ్గాలనుకుంటున్నాను కాబట్టి నేను హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తగ్గుదామని అయితే అనుకుంటున్నానండి. సో అట్లాగా మధ్యాహ్నం పూట బాగా మంచిగా తింటున్నాను. అలానే పొద్దున్న పూట వచ్చేసి మిల్క్ షేక్లు అవన్నీ తాగుతున్నాను. సాయంత్రం వచ్చేసి అసలు నేను మానేస్తున్నాను అనమాట. నేనైతే ఏం తినట్లేదండి, మానేస్తున్నాను సాయంత్రానికి. అంటే సిక్స్ తర్వాత ఇంకేం తినట్లేదనమాట. ఏదన్నా ఫుల్గా ఆకలేస్తే ఒక పండైతే ఏదైనా తింటాను కానీ ఇంకంతకు మించి నేనైతే ఏం తిననండి. మరీ పొట్టలో అదొక రకమైన ఫీలింగ్ వస్తుంది, ఆకలేస్తుంది అంటే మాత్రం తింటాను కానీ లేకపోతే నేనైతే అస్సలు తినండి నైట్ టైం అయితే. అంటే నేను ఈ వీక్ నుంచి అంటే పోయిన వీక్ నుంచి స్టార్ట్ చేశాను అనమాట ఇలా తినడం. సో అదే నేను ఇప్పుడైతే మీతో షేర్ చేస్తున్నాను, మీరు కూడా తినండి అని చెప్పి. ఇంకొక విషయం ఏంటి అంటే స్వీట్ పూర్తిగా మానేయాలండి. స్వీట్ పూర్తిగా మానేస్తేనే మీకు వెయిట్ లాస్ రిజల్ట్ అనేది కనిపిస్తుంది అనమాట. షుగర్ మానేయాలి. మీరు కావాలి అంటే సాల్ట్ వేసుకొని లెమన్ వాటర్ తాగొచ్చు, కోకోనట్ వాటర్ తాగొచ్చు, ఇలాంటివన్నీ తీసుకోవచ్చు. కానీ స్వీట్ అయితే పూర్తిగా మానేయాలండి. ఇంక ఇక్కడ వేసుకొని తాగుతున్నాను చూసారా. సో ఇట్లా అంటే మీ లైఫ్ని మంచిగా హెల్తీగా మార్చుకోవడానికి కొన్ని కొన్ని సింపుల్ టిప్స్ అండి అంతే. మన స్కిన్ని కూడా ఒక గ్లోయింగ్గా చేసుకోవడానికి అనమాట. ఇట్లాగా తాగండి రోజు.
అడ్రస్లు రాయడం అయితే స్టార్ట్ చేశాను. కొంచెం కష్టమే, కొంచెం కాదు బాగా కష్టం. కూర్చొని ఇంక ఇలాగా రాస్తా ఉంటా అనమాట. ఎన్నింటికి స్టార్ట్ చేశాను తెలుసా? చేతుల నిండా చూడండి, ఎక్కువ ఈ హ్యాండ్తో రాస్తూ ఉంటా. ఏ వేలు కూడా సొట్టపోయింది చూసారా, సొట్టపడింది.
ఇక్కడ ఈ వేలు ఈ వేలు సొట్టపడింది. ఎన్నింటికి స్టార్ట్ చేశానంటే టెన్ థర్టీకి స్టార్ట్ చేసా, ట్వెల్వ్ థర్టీ అయింది, వన్ ఓ క్లాక్ అవుతుంది. యా ట్వెల్వ్ థర్టీ అవుతుంది, ఇంకా కంప్లీట్ అవ్వలేదన్నమాట. ఇంకా కంప్లీట్ అవుతాయి, ఒక ట్వంటీ మినిట్స్లో కంప్లీట్ అవుతాయి. ఇంక వెళ్ళిపోయి మొత్తం అన్ని ప్యాకింగ్స్ అవి స్టార్ట్ చేయాలి. సాయంత్రం కొరియర్ అతను వచ్చేస్తాడు, అతనికి ఇచ్చేయాలన్నమాట. కాసేపు రెస్ట్. కొంచెం ఎక్కువసేపు కూర్చొని కూర్చొని ఉండడం వల్ల కాళ్ళు అవి పీకుతా నొప్పులు వస్తూ ఉంటాయి. అరగంట అరగంటకు లేచి అటు ఇటు నడుస్తూ ఉండాలండి, లేకపోతే ఇబ్బంది అనమాట. సో ఈ కొరియర్స్ రాయడం ఒక ఎత్తు అయితే, నేను ఇంతకుముందు పోస్ట్కి వెళ్ళి వేసేదాన్ని, అదొక ఎత్తు అనమాట. ఇప్పుడు కొంచెం పర్లేదండి, ఇప్పుడు కొంచెం ఫ్రీ అయిపోయాను. ఎందుకంటే డిటీడీసీ వాళ్ళతో మాట్లాడాను అనమాట. బట్ ప్రైజెస్ ఎక్కువే, కానీ మనం ఫ్రీ డెలివరీ ఇస్తున్నాం కదా, కస్టమర్స్కి కూడా కొంచెం ఫ్రీనెస్ ఉండాలి కదా. వాళ్ళు శారీకి పే చేసి డెలివరీకి పే చేసి కొంచెం డిసప్పాయింట్ అవుతారు కదా. సో అందుకే ఫ్రీ డెలివరీ అయితే పెట్టానండి. మార్జిన్ కూడా చాలా చాలా తక్కువ అనమాట. అసలుకి అంటే సరిపోతుంది, నేను పడే కష్టానికి నాకు తెలిసి నాకు తక్కువ డబ్బులే వస్తున్నట్టు అనిపిస్తూ ఉంటుందండి. బట్ నాకు ఈ business అంటే ఇష్టం అన్నమాట, చాలా చాలా ఇష్టం అండి, అస్సలు మామూలు ఇష్టం కాదు. ఇంకందుకే ఓ పక్క ఇవి రాసుకుంటా ఉన్నాను, మళ్ళీ ఓ పక్క ఆర్డర్లు వస్తున్నాయి, ఆర్డర్లు అన్నీ రిసీవ్ చేసుకోవడం. సో ఈరోజు అంతా కొంచెం బిజీ బిజీగా ఉంటానండి. ఇంక రేపు నుంచి కొంచెం ఫ్రీ అవుతాను. కానీ ఇంకా ఏ రోజు అడ్రస్లు ఆ రోజులు రాసుకోవాలండి. ఆర్డర్స్ మనకి ఎక్కువ వస్తున్నాయి కాబట్టి అలాగ పేరబెట్టి ఉంచకుండా ప్రింట్ అన్నయ్య చెప్తున్నాడు, ప్రింటర్ ఒకటి కొనుక్కో, ప్రింటర్ అయితే బాగుంటుంది, రేపు సేల్ వస్తుంది కదా ఆర్డర్ పెడతాను ప్రింటర్ అని చెప్పి అంటున్నాడు అనమాట. సో ఆ ప్రింటర్ వస్తే చక్కగా ఫోన్ నుంచే మనము బ్లూటూత్ ద్వారా కనెక్ట్ చేసుకొని ఎవరైతే అడ్రసెస్ పెడతారో అవన్నీ కాపీ పేస్ట్ చేసుకొని మంచిగా నువ్వు ఈజీగా ఉంటుంది అని చెప్పి అంటున్నాడు. సో అది కంపల్సరీ కొనుక్కోవాలండి. ఇది రాయడం చాలా కష్టం అన్నమాట. ఒకేసారి ఫార్టీ ఫిఫ్టీ సిక్స్టీ అడ్రసెస్ రాయడం అంటే చాలా కష్టం అండి. అందులో ఏంటి అంటే ఇంతకుముందు పోస్ట్కి వేసేటప్పుడు ఫ్రమ్ అడ్రస్ రాసేదాన్ని, టు అడ్రస్ రాసేదాన్ని, మొత్తం రాసేదాన్ని. ఇప్పుడు డిటీడీసీకి అయితే అంత పని లేదండి, బాగానే ఉందన్నమాట. డిటీడీసీకి అయితే ఫ్రమ్ అడ్రస్ మరీ ఎక్కువ రాయాల్సిన వలన నా నెంబరు నా పేరు రాస్తే సరిపోతుంది. సో ఇంకా నేను బయటికి వెళ్ళి కూడా వెయ్యాల్సిన పని లేదండి. జస్ట్ ఇంట్లో ఉండి అడ్రస్లు రాసి ప్యాక్ చేసుకొని వాళ్ళని పిలిస్తే ఆ కొరియర్ బాయ్ వచ్చి తీసుకెళ్తాడు. అది కొంచెం సేఫ్ అని చెప్పొచ్చు నిజంగా.
డిటీడీసీ సేఫ్, అందులో మనకి పోస్ట్ కంటే డి పోస్ట్ కూడా వెళ్తున్నాయి, అడ్రసెస్ అన్నీ వెళ్తున్నాయి. బట్ డిటీడీసీ కూడా వెళ్తున్నాయి. కొన్ని డిటీడీసీలు కూడా వెళ్ళవన్నమాట. అలాంటివన్నీ కూడా మళ్ళీ తీసుకెళ్ళి పోస్ట్లో వేసేయాలి. నేనైతే వాళ్ళకే అప్పు చెప్పేస్తానండి. ఎంతైతే డబ్బులు అయ్యాయో చెప్పండి, ఇచ్చేస్తాను, నా దాకా మళ్ళీ తీసుకురావద్దు అని చెప్పి చెప్తాను అనమాట. సో ఒకందుకు సేఫ్ అనే చెప్పుకోవచ్చు. అబ్బాయి కొరియర్ అబ్బాయి వచ్చి తీసుకెళ్తాడు కాబట్టి. ఇప్పుడు ఈ అడ్రస్లన్నీ ఇంకా ఐదో ఆరో ఉన్నాయి, ఇవి రాసేస్తే ఇంక వెళ్ళి నేను ప్యాకింగ్ స్టార్ట్ చేసుకోవాలి. ఈరోజు ఈ వర్క్ మొత్తం అయిపోయిన తర్వాత నేను ఫుడ్ దగ్గరికి వెళ్తాను. ఇప్పుడిప్పుడే కొంచెం నీరసం వస్తుంది, ఏదన్నా ఒక ఫ్రూట్ తినేసి వెళ్ళాలన్నమాట. ఈ అడ్రస్లు రాసి ఒక ఫ్రూట్ తినేసి వెళ్ళి నేను రాసుకోవాలి. ఇదండి నా పరిస్థితి అయితే ఇలా ఉందన్నమాట. వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా, వ్లాగ్ నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. ఈరోజు పొద్దున్నుంచి ఇప్పుడు వరకు అయితే ఇదే చేస్తాను. ఇంకా ప్యాకింగ్స్ అయితే చేసుకోవాలి. ప్యాకింగ్స్ అన్నీ అయిపోయాక మళ్ళీ మీకు వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. ఈవినింగ్ కానీ, లేకపోతే ఏదైనా షార్ట్ వీడియో కానీ, ఏదైనా శారీస్ వీడియో కానీ, అన్నీ ప్యాక్ చేయంగా అసలు ఏం శారీస్ ఉన్నాయి ఏంటి అని నాకు ఒక ఐడియా వస్తుంది కదా, సో అప్పుడు మీతో షేర్ చేస్తాను. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye, take care.